గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత ఒకటవ అధ్యాయము పదిహేడవ శ్లోకం. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకీశ్చాపరాజితః. కాశ్యశ్చ అంటే కాశీరాజు గారు, పరమేశ్వాసః శిఖండి, శిఖండి అంటే ద్రుపదుడి పెద్ద పుత్రుడు, పెద్ద కొడుకు శిఖండి, పరమేశ్వరుడి అనుగ్రహం వలన పుట్టినవాడు. అలాగే మహారథ శిఖండి మహారథుడు, దృష్టద్యుమ్నో దృష్టద్యుమ్నుడు అంటే ద్రుపద మహారాజు గారి చిన్న కొడుకు, పెద్ద కొడుకు శిఖండి అయితే చిన్న కొడుకు దృష్టద్యుమ్నుడు. విరాటశ్చ విరాటరాజు గారు, సాత్యకీశ్చ పరాజితః అసలు అపజయమే తెలియని సాత్యకి. వీళ్ళందరూ కూడా వారి వారి దివ్య శంఖములను పూరించారట. ఇక్కడ ఈ యోధుల లేదా వీరుల పేర్లు చెప్తున్నారు. ఈ శ్లోకంలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటి ఉందండి. కాశీరాజు మహోన్నతుడు, పరాక్రమవంతుడు, గొప్పవాడు, మహారథుడు. ఆయన శంఖం పూరించాడు. కాశీరాజు గారి గురించి మనం ఇంతకుముందు శ్లోకాలు వచ్చినప్పుడు చెప్పుకున్నాం. అలాగే శిఖండి చ మహారథ, మహారథుడైన శిఖండి. శిఖండిని చూపించేటప్పుడు ముఖ్యంగా సినిమాల్లో ఆడవేషం వేసేసి చూపిస్తారు. ఆడవేషానికి అంటే ఆడవారికి మగవేషం వేసేసి శిఖండి అని చూపిస్తారనమాట. కానీ ఏంటంటే అది జనాలకి ఓహో శిఖండి అంటే ఒకప్పుడు పుట్టినప్పుడు బై బర్త్ జన్మతః స్త్రీ, తర్వాత పురుషుడయ్యాడు అనే విషయము చూసే ప్రేక్షకులకు అర్థం కావడం కోసం అలా చూపిస్తారు. కానీ నిజానికి అలా ఏమి లేదు. ఈ శిఖండి మహారథుడు. ఇతడి కథ చాలా గొప్పది. దైవం పట్ల విశ్వాసం ఉంచడము ఎంత ప్రధానము. విశ్వాసము ఉంచితేనే దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ ఈ విషయము ధృవీకరించడంలో శిఖండి కథ గొప్ప ఉదాహరణ అండి. ద్రుపద మహారాజు గారికి పిల్లలు లేరు. ఆయన ఏం చేశారంటే శివారాధన చేశాడు. శివారాధన చేయగా చేయగా ఆ రోజుల్లో ఏదైనా చేస్తే అంత స్ట్రిక్ట్గా చేసేవారు విశ్వాసం ఉంచి. కాబట్టి దేవుడే డైరెక్ట్గా ప్రకటమయ్యేవాడు ఆ యుగాల్లో. శివుడు ప్రకటమయ్యాడు ద్రుపదరాజు ముందు. ఏం వరం కావాలి అని అడిగాడు. నాకు సంతానం లేదు స్వామి, సంతానం ప్రసాదించు. సరే అయితే నీకు ఒక ఆడపిల్ల పుడుతుంది అని చెప్పాడు శివుడు. ద్రుపదరాజు అన్నాడు కదా, స్వామి ఆడపిల్ల కాదు మగపిల్లవాడు కావాలి. మగపిల్లవాడు ఎందుకు కావాలి? పార్షియాలిటీయా పక్షపాతమా అంటే కాదండి. ఆ రోజుల్లో క్షత్రియులకి రాజ్యం ఏలడానికి బలమైన కొడుకులు సింహాసనం మీద కూర్చోవడానికి యుద్ధం చేయడానికి కావాలి క్షత్రియులు, అందుకని కొడుకుల్ని కనేవాళ్ళు. కాబట్టి కొడుకు కావాలి అని అడిగాడు ద్రుపదరాజు. ఆయన కోరిక న్యాయమే. దాంతో మరి శివుడి నోటి నుండి వచ్చినది జరిగి తీరుతుంది కదా. కాబట్టి పరమశివుడు అన్నాడు కదా, నాయనా నీకైతే కూతురు పుడుతుంది, పుట్టిన తర్వాత మగపిల్లవాడిగా మారిపోతుందిలే, మగపిల్లవాడైపోతాడు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి ద్రుపదరాజుని ఇంటికి పంపించాడు. సరే ద్రుపదరాజు వచ్చాడు.
శివుడి వరం ఎలా ఉందో ఆ విధంగానే అతడి భార్య ఒక కూతుర్ని ప్రసవించింది, ఆడపిల్లని. ద్రుపదరాజు నమ్మాడు, శివుడిచ్చిన వరాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మాడండి. ఆ నమ్మకాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఏదో చెప్పాడాయన అన్నట్టుగానే ఆడపిల్ల పుట్టింది, మగాడవుతాడో అవడో ఎవరికి తెలుసు భవిష్యత్తులో, అయితే ఎప్పుడు అవుతాడో అది కూడా తెలియదు అని అనుకోలేదు ఆయన. శివుడు చెప్పాడు అంటే అది జరిగి తీరుతుంది కాబట్టి ఆడపిల్లగా ఎందుకు పెంచడం, ఎలాగో మగవాడు అయిపోతుంది కదా, శివుడు చెప్పాడు కదా, కాబట్టి మగపిల్లవాడిలాగే పెంచుదాము అని శిఖండి అని పేరు పెట్టి, శిఖండి అనేది మగవాళ్ళ పేరు, ఆడపిల్లకి పెట్టకూడదు. ఆ పేరు పెట్టేసి మగపిల్లవాడి వస్త్రాలే వేసి మగపిల్లవాడిలాగే ఆటపాటలు నేర్పించి మగపిల్లవాడిని పెంచినట్టే పెంచారు. ఆ అంతఃపురంలో కూడా ఎవరికి ఆడపిల్ల పుట్టిన విషయం తెలియదు, మగపిల్లవాడనే అనుకుంటున్నారు అందరూ. చివరికి నేను మగపిల్లవాడిని కాదు ఆడపిల్లని అనే విషయం ఆ పెరుగుతున్న శిఖండికి కూడా తెలియదు, యుక్త వయసు వచ్చేంత వరకు కూడా. తాను కూడా పెరుగుతూ నేను మగపిల్లవాడనే అనుకుంటుంది ఆ శిఖండి. ఎందుకు అలా చేశాడు ద్రుపద రాజేంద్రుడు అంటే శివుడు పట్ల, శివుడిచ్చిన వరం పట్ల, అతని వచనం పట్ల నమ్మకంతో చేశాడు. ఈ నమ్మకం మనకి దైవం మీద ఉండాలి అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. సరే, యుక్త వయసు వచ్చింది, అప్పటికి కూడా ఇతడు ఆడపిల్లే, మగపిల్లవాడు వస్త్రధరణలో వేషభూషణలో ఉన్నాడే కానీ వివాహం వయసు వచ్చేసి వివాహం చేయాలి. అప్పుడు కూడా ద్రుపదుడు మనసు చంచలం అవ్వలేదు. ఏమిటో ఆడపిల్ల పుట్టింది, మగపిల్లవాడు అయిపోతాడులే అని శివుడు చెప్పాడు, ఇంతవరకు కాలేదు, పెళ్లి వయసు కూడా వచ్చింది, ఇంతవరకు కాదు, ఇహ ముందు కూడా అవుతుందా, ఎవరైనా మగవాడికి ఇచ్చి పెళ్లి చేద్దాంలే ఆడపిల్ల కదా అని అనుకోలేదు ద్రుపదరాజేంద్రుడు. ఖచ్చితంగా శివుడు చెప్పాడు కాబట్టి వీడు మగవాడు అవుతాడు, ఈ పిల్ల మగవాడు అవుతుంది అని నమ్మి చక్కగా గొప్ప రాజకన్యను సంబంధం కుదుర్చుకొని తీసుకొని ఇచ్చి ఈ శిఖండికి ఇచ్చి వివాహం జరిపించారు. వివాహం అయిపోయిన తర్వాత ఆ చేసుకున్న అమ్మాయికి అర్థమైపోయింది, ఈతడు నా భర్త మగవాడు కాదు ఆడపిల్ల, ఒక ఆడపిల్లకి నన్ను ఇచ్చి వివాహం చేశారు అన్న విషయం తెలుసుకొని బాధపడి అత్తవారింట్లో ఉంది, ఏం చేయాలో అర్థం కాక తన పుట్టింటి నుండి వచ్చేటప్పుడు మరి ఈ రాజకుమార్తెలకు దాసీలు కూడా వస్తారు కదా వెంట, ఒక దాసీకి ఈ లేఖ తండ్రికి ఇచ్చి పంపించింది. తండ్రి హిరణ్యవర్మ అనే ఒక క్షత్రియుడు రాజు. ఆ రాజుగారికి విషయం తెలిసింది, నేను మోసపోయాను, ద్రుపదుడు నన్ను మోసం చేశాడు, నా కూతురికి ద్రుపదుడి కూతురికి ఇచ్చి పెళ్లి చేశాడు, ద్రుపదుడికి పుట్టింది కొడుకు కాదు కూతురు, నా కూతురు అన్యాయం అయిపోయింది అని తెలిసి యుద్ధానికి రావాలి అని సిద్ధమైపోయాడు ద్రుపదుడి మీద. ఈ విషయము శిఖండికి తెలిసింది, భయపడిపోయాడు. నేను ఆడపిల్లని, నన్ను మగపిల్లాన్ని పెంచినట్టు పెంచారు, ఒక ఆడపిల్లకే ఇచ్చి పెళ్లి చేశారు, ఇప్పుడు వాళ్ళు నా మీద యుద్ధానికి వచ్చి చంపేస్తారో ఏంటో అనుకొని అంతఃపురం వదిలిపెట్టేసి అరణ్యాల్లో పరిగెత్తూ ఉంటే ఆ అరణ్యాల్లో ఒక సంపన్నుడైన యక్షుడికి ఇతడు కనపడి పరిచయమైంది. కథ అడిగి తెలుసుకున్నాడు ఆ యక్షుడు. ఇది నా పరిస్థితి అని చెప్పుకొని శిఖండి ఏడుచుకున్నాడు. అయ్యో నీ కాపురమో నీ కుటుంబం పరిస్థితి ఇలా అయిపోయిందా, ఏం పర్వాలేదులే ఓ పని చేస్తాను అని తన పురుషత్వాన్ని శిఖండికి ఇచ్చి శిఖండిలో ఉన్న స్త్రీయత్వాన్ని ఆ యక్షుడు తీసుకొని స్త్రీగా ఉన్నాడు. ఆ విధంగా శిఖండి కంప్లీట్గా పురుషుడైపోయాడు. పురుష లక్షణాలు, పురుష అవయవాలు వచ్చేసాయి దేహంలో. ఆ తర్వాత శిఖండి ఆనందంగా తిరిగి తన రాజ్యానికి వెళ్ళి వాళ్ళ మామగారు ఆ హిరణ్యవర్మకు కనిపించి, ఇది జరిగింది కాబట్టి శివుడిచ్చిన వరం ఇప్పుడు నెరవేరింది, నేను మగవాడిని అయిపోయాను అనేసి చెప్పిన తర్వాత అతడు ఆనందంగా అతను యుద్ధానికి రావడము, దండయాత్ర పనులు మానుకొని తన కూతుర్ని కాపురాన్ని పంపించాడు. ఆ విధంగా శిఖండి సంసారం సెట్ అయ్యింది. మరి అక్కడ ఇతడికి పురుషత్వం ప్రసాదించి స్త్రీత్వం తీసుకున్న యక్షుడి పరిస్థితి ఏమిటి అంటే, యక్షుడు అలా ఉంటూ ఉండగానే వేరే ఒక కారణానికి కుబేరుడు శాపం సంక్రమించి ఆ యక్షుడు పర్మనెంట్గా స్త్రీగానే ఉండిపోయాడు. ఆ విధంగా శిఖండి కంప్లీట్గా పురుష లక్షణాలతో ఉన్న ఒక పురుషుడు, మహాపురుషుడు, అలాగే మహావీరుడు, మహారథి కూడా. మహారథి. ఈ శిఖండి ద్రౌపది దృష్టద్యుమ్నుడు వీళ్ళిద్దరికీ కూడా అన్నగారు. ద్రుపద మహారాజు వారికి శివానుగ్రహం వలన పుట్టిన ఆ ఆడపిల్లగా పుట్టి తర్వాత మగవాడిగా మారిపోయిన పుత్రుడు శిఖండి. ఆ తర్వాత మరలా ద్రోణాచార్యుడిని ఎదిరించే కొడుకు కావాలి, అర్జునుడిని వివాహమాడే కూతురు కూడా కావాలి అని మరలా ద్రుపదుడు తపస్సు చేసి గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో హోమగుండంలో నుండి, అగ్నిలో నుండి ఇద్దరు ఆవిష్కరించుకొని ప్రకటమై బయటకు వచ్చారు. ఆ బయటకు వచ్చిన వాళ్ళల్లో ఒకడు పురుషుడు, ఒక ఆమె స్త్రీ. ఆ పురుషుడు దృష్టద్యుమ్నుడు. అతడు ప్రకటమై వస్తూనే యువకుడిగా రథంతో ధనుర్బాణాలు ఆయుధాలతోటి కూడా ప్రకటమై బయటకు వచ్చిన ఒక మహాపురుషుడు. ఆ తర్వాత ఒక అందమైన యువతి, యుక్త వయసులో ఉన్న అమ్మాయి, చాలా అందమైన అమ్మాయి అగ్నిహోత్రంలో నుండి ఆవిర్భవించి బయటకు వచ్చింది. ఆవిడ ద్రౌపది. అప్పుడు ద్రుపద మహారాజు ఆయన భార్య ఇద్దరు చాలా ఆనందించి, ద్రుపద మహారాజు భార్య అగ్నిదేవుడిని వరం కోరుకుంది. ఈ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో యవ్వనంలో ఉన్నారో వీళ్ళిద్దరూ నన్ను తల్లిగా భావించాలి, ఎందుకంటే ఈమె గర్భాన్ని పుట్టలేదు, కొన్ని పసిపిల్లలుగా ఉన్నప్పుడు నుండి లాలిస్తే తల్లి అనుకుంటారు, అది కూడా కాదు, యవ్వనంలో ఉండి అగ్నిహోత్రంలో నుండి ఆవిర్భవించి ప్రకటమై బయటకు వచ్చారు కాబట్టి వీళ్ళిద్దరూ ఈ క్షణం నుండి నన్ను వాళ్ళ తల్లిలా భావించాలి అని వరం కోరుకుంది. దాంతో అగ్నిదేవుడు వరమిచ్చి మిమ్మల్ని వీళ్ళు తల్లిదండ్రులుగా భావిస్తారు అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. వాళ్ళిద్దరూ దృష్టద్యుమ్నుడు, ద్రౌపది అన్నా చెల్లెళ్ళు. వీళ్ళకు ముందు శివానుగ్రహం వల్ల పుట్టినవాడు శిఖండి. శిఖండికి దృష్టద్యుమ్నుడు, ద్రౌపది అన్న ఇద్దరు కూడా తమ్ముడు చెల్లెలు అవుతారు. వెరసి వీళ్ళు ముగ్గురు కలిసి ద్రుపద మహారాజు గారు పిల్లలు. ఇప్పుడు ఆ శిఖండి పాండవ సైన్యంలో ఉన్నాడు, ద్రుపద మహారాజు గారు పాండవ సైన్యంలో ఉన్నాడు. దృష్టద్యుమ్నుడు పాండవ సైన్యానికి సేనాధిపతిగా నియమించబడ్డాడు.
ద్రౌపదీదేవి పాండవుల పట్టమహిషి. ఈ శిఖండి కథ భీష్ముల వారికి బాగా తెలుసు. భీష్ముల వారు చాలా పూర్వజుడు కదా, పూర్వం నుంచి ఉన్నారు. ఈ క్షత్రియ వంశాలన్నిటి కథా కమానిషి కూడా వారికి బాగా తెలుసు. ఇతడు తర్వాత మగవాడైనా కూడా పుట్టినప్పుడు స్త్రీగానే పుట్టాడు కదా, ఆడపిల్లగానే పుట్టాడు కదా, కాబట్టి పుట్టుకని పరిగణిస్తాం. కాబట్టి పుట్టుక ప్రకారం ఇతడు స్త్రీ కాబట్టి తర్వాత మగవాడే అవనివ్వండి, ఇంకేదైనా అవనివ్వండి, నేను మాత్రము పుట్టుకను పరిగణిస్తాను, దాని ప్రకారం ఇతడు స్త్రీ కాబట్టి ఈ శిఖండి మహారథుడు మహావీరుడు నిజమే, నా ముందుకు వస్తే నేను స్త్రీగానే పరిగణించి ధనుర్విద్యాభ్యాసం అప్పుడు చేసిన ప్రమాణాలు కొన్ని ఉంటాయి. స్త్రీల మీద బాణాలు వెయ్యము, పిల్లల మీద వెయ్యము, అలాగే అమాయకుల పైన వెయ్యము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ ప్రమాణాలు మీరకుండా నేను ఈ శిఖండి మీద కూడా బాణ ప్రయోగం చెయ్యను అని భీష్ముల వారి ఆలోచన, వారి సంకల్పం. కాబట్టి తర్వాత ఈ విషయము అందరికీ తెలుసు కాబట్టి భీష్ముల వారి పైన బాణ ప్రయోగాలు చేయాల్సి వచ్చినప్పుడు శిఖండినే తీసుకొచ్చి ముందు నుంచో పెట్టండి, నేను శిఖండి మీద ఎలాగో బాణాలు వేయను కాబట్టి ఆ సమయం మీరు నా మీద బాణాలు వేసి నన్ను పడగొట్టండి అని మనవరైన పాండవులకి భీష్మాచార్యుల వారే సలహా చెప్తారు. ఆ విధంగా వారు ఎలా పడిపోతారో వారే సలహా చెప్పి పడిపోయిన వారు అంతటి త్యాగధరుడు భీష్మాచార్యుల వారు. సరే, ఈ శ్లోకంలో ఈ మహాత్ములందరూ కూడా కాశీరాజు గారు, శిఖండి, అలాగే దృష్టద్యుమ్నుడు, ఆ తర్వాత విరాటస్య విరాటరాజు గురించి మనం ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నాము. వారి దగ్గర సంవత్సరం పాటు అజ్ఞాతవాసం గడిపారు పాండవులు. ఆ విరాటరాజు పుత్రుడే ఉత్తర కుమారుడు, పుత్రిక ఉత్తరరాజకుమారి. ఆవిడని అభిమన్యుడు వివాహం చేసుకున్నాడు ఆ విరాటరాజు గారు. తర్వాత సాత్యకి యదువంశంలో ప్రధానమైన యోధుడు కృష్ణ పరమాత్మకు తమ్ముడు అవుతాడనమాట. వీళ్ళందరూ కూడా వారి వారి దివ్య శంఖాలు పూరించారు. ఈ శ్లోకంలో ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయము శిఖండి జననం గురించి. ద్రుపద రాజేంద్రుడు శివుడిచ్చిన వరాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మాడు. ఒక ఆడపిల్ల పుడితే మగపిల్లాడుగా మారతాడు అంటే శివుడి వచనం తప్పదు అని ఆడపిల్లను మగపిల్లవాడుగానే పెంచి పెద్ద చేసి ఆడపిల్లని ఇచ్చి పెళ్లి చేశాడు. అంతేగాని ఏదో అప్పుడు అలా చెప్పాడు, ఆయన మాయమైపోయాడు, మరల కనపడతాడో లేదో ఎందుకులే సమాజానికి వెరిచి భయపడి అలా ఏం చేయడు. శివుడి వచనాన్ని ద్రుపద రాజేంద్రుడు నమ్మాడు. శిఖండి తర్వాత మగపిల్లవాడయి మహారథుడు మహావీరుడు అయ్యాడు. కాబట్టి దైవాన్ని నమ్మాలి. నమ్మక చెడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో కానీ నమ్మి చెడిన వాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి దైవాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మాలి. నమ్మితేనే, ఆ నమ్మి పరీక్షలో నెగ్గితేనే భగవద్ అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని సాధకులు గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.